హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో రెసిపీతో వచ్చానండి. ఈ రెసిపీ నార్మల్గా అందరికీ తెలిసిన రెసిపీనే, తెలియని వాళ్ళు ఒక్కసారి చూసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ మరిన్ని వంటలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది మసాలా లేకపోయినా సూపర్ హిట్గా ఉండే ములక్కాయ టొమాటో కర్రీ అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిసిన కర్రీ కూడా పెడుతున్నారా ఏంటి అనుకోవచ్చు, కానీ నా స్టైల్లో ఒక్కసారి చూసేయండి, ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి? ఇదిగోండి, బంగాళదుంపలు రెండు, ములక్కాయలు రెండు, అంటే చిన్నవి కట్ చేసుకున్నాను పీసెస్. టొమాటోస్ మీడియం సైజ్వి ఐదు, ఉల్లిపాయలు కూడా ఇవి మీడియం సైజ్వి ఐదు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతాయి నా కర్రీ కోసము. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను, ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ వేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకుందాము. చూడండి, ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకున్నాను, ఈవెన్గా అన్నీ ఒకేలా ఉండేలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్, టెక్స్చరు రెండు వస్తాయి. అన్నీ సమానంగా కట్ చేసుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయింది, చూసేద్దాము. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకుందాము. ముందుగా అయితే అవి బాగా ఫ్రై అయితే మన కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆనియన్సే కదా ముందు వేసుకుంటాము ఎప్పుడైనా. ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఏ ఇంగ్రీడియంట్ వేయాలో చూపిస్తాను. దీనిలో మన సాల్ట్ ముందుగా వేయడం వల్ల ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయి. జీలకర్ర ఒక వన్ స్పూను, తాలింపు గింజలు ఒక వన్ స్పూను వేసేసుకొని, నేను చెప్పే ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, దగ్గరే ఉంటాం కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా అవి కాస్త ఫ్రై అయిన తర్వాత బంగాళదుంపలు వేసేసుకుందాము. బంగాళదుంపలు కూడా వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోకి మార్చేసుకుందాం. బంగ్లా బంగాళదుంపలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి. ఇవి మగ్గిన తర్వాత నేను చూపిస్తాను.
కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ మగ్గించేసుకుందాం. టెన్ మినిట్స్కి కాస్త మగ్గింటాయి ఉల్లిపాయ బంగాళదుంప. ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకు టెక్స్చరు. ఇలా ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ములక్కాయ రెండు వేసేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకుందాము. అప్పుడు టొమాటోలో గుజ్జు అంతా రిలీజ్ అయ్యి ఈ ములక్కాయలు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మగ్గడానికి హెల్ప్ అవుతుంది హెల్ప్ అవుతుందన్నమాట. మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాం కాబట్టి ఈవెన్గా కుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. హైలో పెట్టామంటే అడుగు పట్టేస్తుంది టొమాటో వేసాక మాత్రం. అందుకే చెప్తున్నాను లో ఫ్లేమ్లో వేసుకోండి. ఈజీ కర్రీస్ కూడా చూపిస్తున్నానంటే మీ స్టైల్ ఒకలా ఉంటుంది, నా స్టైల్ ఇంకోలా ఉంటుంది కాబట్టి నేను చేసే కర్రీస్ అన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దానిలో పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను, కరెక్ట్గా మీ మీ కర్రీని బట్టి వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి సాల్ట్ మాత్రము వేసుకొని దాంతోపాటు ఇవి చక్కగా మిక్స్ చేసేసుకొని దాంతోపాటు కారం కూడా వేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కాబట్టి కర్రీ ఇంకొంచెం మగ్గాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ములక్కాయలు లేతగానే ఉన్నాయి కాబట్టి ఈజీగానే మగ్గిపోతాయి. కారం ఒక వన్ స్పూన్ దాకా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది కనిపిస్తుంది కదా. ఇంకా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుంటే మన టేస్టీ టేస్టీ, అది కూడా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు టీ గ్లాసులు వాటర్ వేసి మగ్గించుకోండి.